భట్రాజు అంటే ఒకప్పుడు కవి పుంగవులు, ఉపాధ్యాయులు, విద్యాదాతలుగా వెలుగొందారని తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం అధ్యక్షుడు దేవరాజు విష్ణువర్ధన్ రాజు అన్నారు. హన్మకొండలోని మాస్టర్జీ కళాశాలలో తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ఉగాది పురస్కారాలను అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీడియాలో తనదైన
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర భట్రాజు సంఘం నాయకులు పాల్గొన్నారు.
శాటిలైట్ న్యూస్ ఉమ్మడి ఖమ్మం జిల్లా జూలూరుపాడు గ్రామంలో నర్సరాజు శ్రీ
శ్రీకోదినామ సంవత్సర ఉగాది పురస్కారాల సందర్భంగా వివిధ రంగాలలో నైపుణ్యం చూపిన వారికి ఈ పురస్కారాలు అందజేశారు. విద్యాపరంగా పురస్కారాలు, వైద్యపరంగా, శ్రామిక రంగంలో, కళాశాలలో, ఆధ్యాత్మిక రంగంలో, కళల రంగంలో, ప్రతిభ రంగంలో, సాహిత్య రంగంలో, క్రీడా రంగంలో, పారిశ్రామిక రంగంలో, రాజకీయ రంగంలో, న్యాయ రంగంలో నైపుణ్యం చూపిన వారికి ఈ పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు దేవరాజు విష్ణువర్ధన్ రాజు మాట్లాడుతూ, భట్రాజులు అనగా కవులు, విద్యావంతులు, గురువులు ఉండేవారని, విద్యాదాతలుగా చాలామందికి విద్యను అందించిన గొప్ప మహానుభావులు మా భట్రాజులు అని ఆయన అన్నారు. అలాంటి అన్ని రంగాలలో నైపుణ్యం చూపిన వారికి ఉగాది పురస్కారం అందజేయడం చాలా సంతోషంగా ఉన్నదని, ఇట్టి కార్యక్రమాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో భట్రాజుల కుల బాంధవులు, కవులు, కళాకారులు, వివిధ రంగాలలో నైపుణ్యం చూపిన వారు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్లీజ్ సెల్ ఫోన్లు అనేవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
తదుపరి
పార్టీ సీనియర్ ఉపాధ్యక్షులుగా మహిళలకు ప్రాతినిధ్యం Lions Club of Mothkur, Red Cross Atmakur స్వచ్ఛంద సంస్థల ద్వారా విశేష సేవలు అందిస్తున్నారు. భట్రాజు కుటుంబ అనేక రకమైనటువంటి అంశాల్లో పాల్గొన్నారు. మన కమ్యూనిటీ నుంచి హేమలత, పత్తికంట హేమలత గారి గురించి చాలా మంది ఆదర్శంగా నిలిచారు. ఒక రాజకీయాల్లో మహిళలు నే- రాణించాలి అంటే హేమలత గారు చూసి నేర్చుకోవాలి. ఆ గ్రామంలో ఒకే ఒక్క కుటుంబం, ఒక ఒక్క భట్రాజు కుటుంబం ఉన్నప్పటికీ కూడా మొత్తం మండల అధ్యక్షురాలుగా పనిచేసిన అనేది.